నక్షత్రముల వలె, ఏదండి సముద్ర తీరమందులో ఉన్నటువంటి ఇసుక రేణుల వలె మిమ్మల్ని చేస్తానన్న దేవుడే మీరు గనక సరిగ్గా ఉండకపోతే, మీరు పాపంతో గేమ్స్ ఆడితే, మీరు పాపంతో చెలగాటం ఆడితే ఏమవుతుంది? దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. ఎందుకు? పాపము నిన్ను అట్లా చేస్తుంది అంతే. సో ఇక వాళ్ళకి ఫ్యూచర్ లేదు, ఇశ్రాయేలు జనాంగానికి భవిష్యత్తు లేదు. నిజంగానే వాళ్ళు అంత బాగా ఉన్నప్పుడు వాళ్ళను వాళ్ళే పాడు చేసుకున్నారు, వాళ్ళకు వాళ్ళే సొంత నిర్ణయాలు తీసుకున్నారు, వాళ్ళకు వాళ్ళే ఎక్కడా లేని అన్ని కల్పించుకుని దేవుని తప్ప అన్నిటినీ ఆరాధన చేసి, దేవుని మీద తప్ప అన్ని దేశాల మీద ఆధారపడి వాళ్ళు దేవునికి బహు కోపం పుట్టించినప్పుడు వాళ్ళని బబులోను దేశానికి చెరకు పంపించేశాడు. అంతకంటే ముందు ఏదంటే అష్షూరు చెరలోనికి వాళ్ళని పంపించేశాడు ఇశ్రాయేలు జనాంగాన్ని. ముందే చెప్పాడు మోషే గారు, కొన్ని వందల సంవత్సరాల ముందే వాళ్ళు చెప్పాడు, మీరు అంత బాగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, శిఖరాలకు ఎక్కిన తర్వాత పడిపోతారు, ఇక చేయడానికి ఏ పని లేదన్నప్పుడే పనికి మాలిన పనులు చేస్తారు, పాపంతో గేమ్స్ ఆడతారు. కనుక ఏ పని పాట లేనట్టుగా పాపంతో గేమ్ ఆడద్దు, జాగ్రత్తగా ఉండదు. ఎందుకంటే పాపము నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది, పాపము నీ వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేస్తుంది, పాపము నీ కెరియర్కి పులి స్టాప్ పెట్టేస్తుంది. బొత్తిగా నశించిపోతారు, కొద్ది మందిగా మిగులుతారు, ఆ మిగిలిన వాళ్ళు కూడా చెదరగొట్టబడతారు. అంత మాత్రం కాదు, ఇరవై ఎనిమిదో వచనం, అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు, అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. భయంకరం అది. వీళ్ళ జీవితం అంతా ఏది తప్పు అన్నారో దాన్నే చేస్తున్నారు, అది ఆస్వాదిస్తూ అట్లాగైపోతారు. అది భయంకరమైనది. కనుక వాళ్ళు ఏం చేయాలట? ఇరవై తొమ్మిదో వచనం చూడండి, అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన ఎడల నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతోనూ వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులు నీవు నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలిగినప్పుడు అంత్య దినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు.